ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయం మీ దగ్గరికి రావడానికి గల కారణం ఏంటంటే పాస్టర్ గాబ్రియల్ గారండి.
అందరికీ వందనాలు.
అయితే మేమెందుకు ఈ యొక్క వీడియో చేయాల్సి వస్తుందంటే, ఈయన ఎంతో నిస్వార్థంగా ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా గత 20, 25 సంవత్సరాల నుంచి దేవుని పరిచర్య చేశారండి. అయితే తనకంటూ ఏమీ సమకూర్చుకోలేదు. నిస్వార్థంగా తనకున్నదంతా దేవుని పని నిమిత్తము, అదేవిధంగా తన దగ్గరికి వచ్చిన కుల, మత తారతమ్యం లేకుండా అందరికీ కూడా చక్కటి భోజనాన్ని పెట్టి వాళ్ళు వెళ్ళేటప్పుడు దేవుని ప్రేమ గురించి పరిచయం చేస్తూ వాళ్ళకి ఏదైనా ఇచ్చి పంపించేవారండి. అయితే అందులో నేను ఒక సభ్యుడినండి. నన్ను కూడా చిన్నప్పుడు ఎంతగానో ఆదరించారు ఆయన. ఇప్పుడు నేను మీ ముందుకు ఏం తీసుకురావాలనుకుంటున్నానంటే, తనకంటూ సొంతంగా ఇల్లు లేదు. ఆయన ఒక మినిస్ట్రీలో పనిచేస్తున్నారు. అయినప్పటికీ ఏ సేవకుడి దగ్గర నుంచి కానీ, ఏ మినిస్ట్రీ దగ్గర నుంచి కానీ ఎప్పుడు ఏది ఆశించలేదు. తను 10 సంవత్సరాల క్రితం ఒక ఇల్లుని నిర్మించుకోవాలనే ఉద్దేశంతో ఒక ఇల్లుని సన్సైల్ హైట్ దాకా వేశారు. 10 సంవత్సరాలు రమారమ అవుతుంది. ఆ ఇల్లుని పూర్తి చేయలేక చాలా విఫలయత్నాలు చేశారు. ఈ చివరి టైంలో వృద్ధాప్యం పైబడ్డది, ఒంటి మీద ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. నాన్న ఎలాగా ఈ సమయంలో నాకంటూ ఒక సొంతంగా ఇల్లు ఉండడం మంచిది, రేపు ఏదైనా అయిందనుకో మీరు మాకంటూ భోజనం పెడతారు తప్ప ఎక్కడికి తీసుకెళ్ళి ఎవరింటి దగ్గర ఉంచుతారు, ఎక్కడ ఉండగలుగుతాం అని చెప్పేసి ఆయన ఆందోళన చెందుతున్నప్పుడు నా మనసంతా కూడా చాలా కలిచివేసిందండి. ఎలాగైనా సరే ఆ ఇల్లుని నిర్మించి పాస్టర్ గారికి నా వంతుగా సహాయం చేయాలి. అదేవిధంగా ఎంతోమంది యథార్థంగా దేవుని సేవకులు పరిచర్య చేసే వాళ్ళు కనిపిస్తే సాయం చేయాలి అనే ఒక పెద్ద మనసుతో ఉంటారు గనక, అలాంటి వాళ్ళ దగ్గరికి ఈ నిజమైన దైవ సేవకుడిని, యథార్థంగా పనిచేసిన ఈ దైవ సేవకుడిని తీసుకుని వెళ్ళినట్లయితే మీ వంతుగా మీరు సహాయం చేస్తారనే ఒక ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ దగ్గరికి రావడం జరిగిందండి. ఇంకా ఆయన చెప్పారు, నాన్న రేకుల షెడ్ వేసుకున్నాం చాలు, తక్కువలో తక్కువ అయిపోద్దని చెప్పేసి అన్నారు. కానీ మీకు తెలియనిది ఏం కాదు, రేకుల షెడ్ వేసినా సరే చాలా వేలల్లో ఖర్చు అవుతుంది. అయ్యా ఇంకో కాస్త ఎక్స్ట్రా ఖర్చు అయితే అవనివ్వండి, కానీ మనం స్లాబ్ వేద్దామని చెప్పేసి మేము చెప్పి ఒక దగ్గర చీటీ వేసి 50,000 రూపాయల చీటీ మీద అప్పు తీసుకొని, మళ్ళీ పర్సనల్గా ఒక దగ్గర 40,000 రూపాయలు అప్పు తీసుకొని, మొత్తం మీద 90,000 రూపాయలు డబ్బుతో ఆ యొక్క స్లాబ్ వేసామండి. అయినప్పటికీ ఒక 10,000 రూపాయలు అదనంగా ఖర్చు అవ్వడం ద్వారా పాస్టర్ గారు ఎంతగానో అతలాకుతలం అవుతున్నారు. అయితే నా టెన్షన్ ఏంటంటే, వీలైనంత త్వరగా ఆ గోడల మీద స్లాబ్ వేసాము. ఆ గోడలు బాగా పాతబడిపోయాయి. దగ్గర దగ్గర 10 సంవత్సరాల క్రితం కట్టినవి కదండి. బయట సైడ్ ప్లాస్టింగ్ చేయించాలి. ప్లాస్టింగ్లు పెండింగ్ ఉన్నాయి. ఇంకా మీదని గోడలు కట్టడం పెండింగ్ ఉంది. అదేవిధంగా బాత్రూమ్ ఒకటి కట్టాలి. దయచేసి మీరందరూ కూడా సహాయం చేస్తారని, సహకరిస్తారని, అదేవిధంగా ఆ ఇంటిని మనం అందరం కూడా చేయి చేయి కలిపి సేవకుడికి ఒక బహుమానంగా ఇద్దామని చెప్పేసి నా ఆశ. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది కదండి, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం అని చెప్పేసి. అయితే నీతిగా జీవించే ప్రతి ఒక్కరిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే దేవుని వాక్యం సెలవిస్తుంది, పరదేశులకి, అనాథలకి, విధవరాండ్రకి మీ సహాయాన్ని ఖచ్చితంగా అందించండి అనేసి. అయితే ఈయన ఒక దీనమైన సేవకుడండి. ఓల్డ్ టెస్ట్మెంట్లో లేవీయులు వాళ్ళు పేదవాళ్ళు అయినట్లయితే ధనవంతులుగా ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఆస్తులు కాస్త సహాయం చేసి కూడా వాళ్ళని ఆదరించే వాళ్ళని లేఖనాలు చాలా స్పష్టంగా రాయబడి ఉన్నాయండి. అయితే మనమందరం కూడా మన రోజువారీ ఖర్చుల్లో 200కి తగ్గకుండా సహాయం చేయగలిగినట్లయితే మన రోజువారీ ఖర్చు మనమందరం కూడా మన రోజువారీ ఖర్చుల్లో ఒక ఖర్చుగా భావించి ఒక 200 రూపాయలకి తగ్గకుండా మనం సహాయం చేసినట్లయితే మినిమం, తర్వాత మీ ఇష్టం, దైవ సేవకుని దృష్టిలో పెట్టుకొని మీరు ఎంత సహాయం చేసినా నేను కాదనేసి అనట్లేదండి. ఆ బాత్రూము పూర్తవుతుందండి. ఈరోజు బాత్రూమ్ అంటే ఎంత ఖర్చు మీ అందరికీ తెలుసు. దగ్గర దగ్గర ఒక 40-50 వేలు తేలికపాటి బాత్రూమ్ కట్టినా సరే ఖర్చు అవుతుంది. ఇక ప్లాస్టింగ్లకి ఒక 30,000 దాకా అవుతాయి. ఓవరాల్గా 1 లక్ష రూపాయలు పని అయితే అవుతుంది. మేమంతా సహాయం చేసినా అంత సహాయం చేయలేము కనుక మీ దగ్గరికి వస్తున్నాము. మీరు ప్రేమతో, పెద్ద మనసుతో అర్థం చేసుకొని సహకరించి దైవ సేవకుడి ఇల్లు కట్టడంలో మీ వంతుగా చేయి వేస్తారని, ఆయనకి ఈ వృద్ధాప్యంలో మనం అందరం కూడా సహకరించి దైవ సేవకుడికి మనం అందరం తోడుగా ఉన్నామని చెప్పేసి మరొకసారి మనం అందరం నిరూపించుకుందామండి. అదేవిధంగా నా మాటలు ఎంతవరకు సత్యమో ఏంటి అనే విషయాన్ని కూడా దైవ సేవకుడు చెప్తారు.
ప్రభువైన యేసుక్రీస్తు యందు మరి మీ అందరూ కూడా వందనాలు తెలియచేస్తున్నాను. నా పేరు గాబ్రియేల్. నేను చిన్నప్పటి నుంచి అంధుడిని, వికలాంగుడిని. మరి నాకు 100% నా కళ్ళు కనిపించవు, నూటికి నూటి శాతము. మరి నేను పరిచర్య మరి 25 సంవత్సరాల కిందట మరి నేను దేవుడి పరిచర్యలోకి వచ్చాను.
మరి అప్పటి నుండి కూడా మరి నేను ఎవరి దగ్గర ఏది ఆశించలేదు. మినిస్ట్రీ ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ మరి ఏది కూడా నేను ఆశించలేదు. దేవుడి మీదే నేను ఆనుకొని దేవుని పరిచర్య చేసుకుంటూ వస్తాను. అయితే ఇప్పుడంటే నాకు వయసు ఎక్కువయింది, మరి ముసలితనంలోకి నేను వచ్చాను. మరి నాకంటే ఇల్లు లేదు. మరి బాబుతో నేను ఆలోచన చేసినప్పుడు, బాబు మరి నాకు వయసు అయిపోతుంది, మరి నాకు కాలు చేతులు వంగితే మరి ఎవరింట్లో ఉంటాను, కాబట్టి నువ్వే ఏదో ఒకటి చేయనానా, మరి నాకు ఏదో ఒక గృహాన్ని అయ్యేలాగా చేయనానా అని నేను చెప్పినప్పుడు బాబు ఆలోచించి మరి ఆ ఇల్లు కట్టడానికి మరి పూనుకున్నాడు. మరి 10 సంవత్సరాల కిందటే నేను సన్సైల్ వరకు కట్టి వదిలేశాను. ఇంకా అక్కడ కానించి నేను కట్టడానికి ఎటువంటి స్తోమత లేక అలా వదిలేశాను. అయితే బాబు ఆ సన్నసైల్ లెవెల్ నుండి బాబు మరి పూనుకొని మరి ఆయన కొంత సహాయంతో మరి మరికొంత 1,20,000 మరి అప్పు చేసి సీట్లు పాడి అంతవరకు మరి కట్టించాడు. స్లాబ్ అయిపోయింది. ఇంకా గొచ్చులు మరి బాత్రూము ప్లాస్టింగ్లు ఉన్నాయి.
ప్లాస్టింగ్.
కాబట్టి మీరందరూ కూడా మరి నా యొక్క పరిస్థితి గమనించి మీరందరూ కూడా ఏమైనా కొంతలో కొంత ఏమైనా సహాయం చేస్తారని మరి మిమ్మల్ని అడుగుతున్నాను. బాబు చెప్పిందంతా కూడా నిజమే. మరి యథార్థంగా మరి నేను దేవుడి పరిచర్య చేస్తున్నాను కాబట్టి మరి దేవుడు సహాయం చేస్తాడని మీ ద్వారాగా నేను మీకు ఈ వీడియో ముందు మీకు తెలియచేస్తున్నాను. ఆమేన్.
అందరికీ వందనాలండి. ఓకే. అయితే దైవ సేవకులకి ఫోన్పే, గూగుల్ పే లాంటిది లేదండి. ఆయనది కీప్యాడ్ మొబైల్ కనుక ఆయనతో దగ్గరుండి ఆ ఇంటి పని నిర్మాణం అంతా చూసుకునేది నేనే గనక నా ఫోన్పే నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. అయితే మీరు దైవ సేవకుడికి సహాయం చేస్తున్నాము అని చెప్పేసి ఫోన్పేలో పంపించి కింద రాసినా సరిపోద్ది, లేకపోతే వాట్సాప్లో మీరు ఆ స్క్రీన్ షాట్ పెట్టినా సరిపోద్దండి. చాలా సంతోషం. అందరికీ వందనాలు. Praise lord. దైవ సేవకుడికి మినిస్ట్రీ వాళ్ళు ఇచ్చిన ఒక చిన్నపాటి గృహం, ఇందులో ఉంటూ ఆయన పరిచర్య చేస్తూ ఉన్నారు.
ఆశ్చర్యపడకుడి. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటియున్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవముండదని మీరెరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకుంటయునే.
నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము.